అందరికీ నమస్కారం అండి. గత 5 సంవత్సరాలుగా నర్సీపట్నం నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి చాలా మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి లబ్ధి చేకూర్చడం జరిగింది. సో ఈ రోజు 10 అడుగులు ముందుకు వేసి ఒక పండుగ వాతావరణంలో ఒకేసారి 50 మందికి 50 చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ విధంగా ఆదుకుంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలోనే అత్యధికంగా ముఖ్యమంత్రి సహాయ నిధిని పేదలకు అందజేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి శ్రీ YS Jaganmohan Reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ కనక మహాలక్ష్మి రామ్ గోపాల్. నమస్తే.
నమస్కారం. ఈరోజు ఒక నర్సీపట్నం నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణంలా ఉంది. ఎందుకంటే మన గౌరవ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఒక్క రోజులోనే 55 మందికి 50 లక్షల రూపాయలు చెక్కులు అనేది ఇవ్వడం జరిగింది.
మన ఎమ్మెల్యే గారు వందల మందికి కోట్ల రూపాయలు కష్టం వస్తే ఆర్థిక సహాయం చేస్తున్నారు, దగ్గరుండి చేస్తున్నారు. ఇటువంటి ఎమ్మెల్యేని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈరోజు సుమారుగా 50 మందికి 50 లక్షల పైనే పండుగ వాతావరణంలో సీఎం రిలీఫ్ ఫండ్ అంటే నాకు తెలిసింది మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో లేదు, ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఇటువంటి ఎమ్మెల్యే గెలిపించుకోవడం మన బాధ్యత.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంటా లలిత. నేను వైఎస్ఆర్ పార్టీ మహిళా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం నెలకొందండి. దానికి కారణం సుమారు 50 మందికి 50 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ పంచిన ఘనత మా వైఎస్ఆర్ పార్టీకే చెందిందని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. దానికి రుణపడి ఉన్నారండి. ఇంతవరకు ఇలాంటి అభివృద్ధి అనేది ఏ నాయకుడు కూడా చేయలేనిది.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మా ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర ఒక పండగ వాతావరణం ఏర్పడిందండి. నిజంగా ఏంటంటే ఒక 50 కుటుంబాలు పిలిచి ఒక 50 లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారండి. ఎవరిస్తారని చెప్పండి ఈ రోజుల్లోని. కష్టాల్లో ఉన్న వాళ్ళు బాధలన్నీ ఆలకించి ఆయన వెంటనే సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఈ రకంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇంత అమౌంట్ తీసుకొచ్చి ఎమ్మెల్యే ఎక్కడైనా ఉంటారండి. నిజంగా మా ఎమ్మెల్యే గారు మాత్రం అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోతారండి.
ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే నర్సీపట్నం చరిత్రలో సుమారుగా నాకు తెలిసి 40-50 సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి ఒక రోజు ఉంటుందని చెప్పేసి అని సుమారు 50 మందికి ఈరోజు చెక్కులు తీసుకొచ్చి ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందంటే మనం ఇలాంటి ఎమ్మెల్యేని మనం చూడలేము. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. నర్సీపట్నం ఘన చరిత్రలో ఈరోజు ఒక మైలురాయిగా నిలిచిపోయే రోజు. ఈరోజు సుమారు 50 మందికి ఈ చెక్కులు ఇవ్వడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత ఆర్థిక భరోసా ఉంటుందని చెప్పేసి అని ఇలాంటి ఎమ్మెల్యే మనం వదులుకుంటే మన తాలూకా బాగుని మనమే దూరం చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యేని మనం ఎప్పటికీ కూడా వదులుకోకూడదు. కాబట్టి రానున్న రోజుల్లో ఇలాంటి ఎమ్మెల్యేని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. అలాగే.
నమస్కారం అండి. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మొదటి నుంచి ఉంది. ముఖ్యమంత్రులు మారినా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఉంది. కానీ కష్టకాలంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలనే తపన ఈ ఎమ్మెల్యే గారిలో చూసినంత ఏనాడు చూడలేదు, ఎన్నడూ చూడలేదు. ఒక ప్రవాహంలాగే చెక్కులు వెళ్ళినప్పుడల్లా, విజయవాడ వెళ్ళినప్పుడల్లా 50, 60, 70, 100 చెక్కులు తేవడం, పంపిణీ పెట్టడం, చెక్కులు తేవడం, పంపిణీ పెట్టడం. ఇవాళ చెక్కులు తీసుకున్న వాళ్ళు ఒక పార్టీకి అని ముద్రపడిన వాళ్ళు కాదు, వాళ్ళు కష్టంలో ఉన్నారు, వాళ్ళకి సహాయం చెయ్యాలన్నదే మా ఎమ్మెల్యే గారి ఆలోచన. ఆ విధంగా చూసుకొని ఇవాళ తీసుకున్న వాళ్ళలో 50% తెలుగుదేశం వాళ్ళు ఉంటారు. నేను గ్యారంటీ చెప్తున్నాను, 50% తెలుగుదేశం వాళ్ళు ఉంటారు. ఈయన తపన ఏంటంటే కష్టమని మన దగ్గరకు వస్తున్నారు, వాళ్ళని రాజకీయంగా చూడకూడదు. ఒక్కొక్కసారి స్థానికంగా ఉన్న నాయకత్వం ఇబ్బంది పడుతున్నప్పటికీ ఈయన మాత్రం వాళ్ళకి నచ్చ చెప్పుకొని కష్టంలో ఉన్నారు, వాళ్ళు వచ్చినప్పుడు చేస్తే తప్పేముందండి అని చెప్పి స్థానికంగా ఉన్న సొంత నాయకులకి నచ్చ చెప్పుకొని అపోజిషన్ వాళ్ళకి కూడా చెక్కులు ఇస్తున్నారు. వీటిలన్నింటి ఫలితం ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో ఉండబోతుంది. ఎవరెన్ని తప్పుడు ప్రచారాలు చేసినా గతంలో వాళ్ళు ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచిస్తే గత 5 ఏళ్లలోనూ ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్కులు ఇవ్వగలిగాం, ఈ 5 ఏళ్లలోనూ ఎన్ని వచ్చాయి. ఇవాళ ప్రతి పంచాయతీలో చూసుకుంటే 5 నుంచి 10 చెక్కులు 5 ఏళ్ల కాలంలోనూ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చారు ఎమ్మెల్యే గారు.
ఈరోజు 50 మందికి 50 లక్షల రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి తెప్పించారంటే ఎమ్మెల్యే గారు ఈయనే అప్లికేషన్ పట్టుకెళ్ళి ఇస్తారు, ఈయనే చెక్కులు తీసుకొస్తారు. అందుకే ఒకే రోజు 50 మందికి 50 లక్షల రూపాయలు చెక్కులు పంపిణీ చేసే పరిస్థితి ఇంతవరకు ఇప్పుడు లేదు. నిజంగా 50 మంది గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే మన గణేష్ గారు స్థిరస్థాయిగా ఉండిపోయే పరిస్థితి ఈరోజు. ఎవరికి కూడా ఈయనే మన ఎమ్మెల్యే గారే అప్లికేషన్ తీసుకెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్లో అప్లై చేసి మళ్ళీ చెక్కులు కూడా ఈయనే తీసుకొస్తారు. ఎవరినో పంపించి తెప్పించే పరిస్థితి కాదు. ఈయనంత జాగ్రత్తగా ఒక చెక్కు పోకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరు కూడా బాధపడకుండా ఈయనే చేస్తారు వ్యవహారం.
చరిత్ర చూసుకుంటే ఎప్పుడు కూడా ఇంత ప్రజల ఆరోగ్యం పట్ల కానీ ప్రజల బాగోగుల పట్ల కానీ శ్రద్ధ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే కానీ నాయకుడు కానీ నియోజకవర్గంలో లేరని చెప్పాలి. చరిత్ర 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు అధికారం చేసాం, చాలా చేసాం అని చెప్తున్నారు. కానీ ప్రజల పట్ల, ప్రజల కష్టసుఖాల పట్ల, ప్రజల బాగోగుల పట్ల ఆరోగ్యం కానీ ఆర్థికంగా ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఏమైనా ఉంటే దాని నుంచి బయటపడడం కోసం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇంత డబ్బు తెచ్చినటువంటి నాయకుడు గతంలో ఎప్పుడూ మనం చూడలేదు.
గతంలో కూడా నేను ఓటుకి వచ్చిన దగ్గర నుంచి కూడా చాలామంది ఎమ్మెల్యేలు చూశాను. కానీ ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మన నర్సీపట్నం శాసనసభ్యులు మన పెట్ల Uma Sankar Ganesh గారు ఈ ఒక్కరోజే ఎప్పుడూ లేని విధంగా ఎంత డబ్బు అండి అది 50 లక్షల నిరుపేద పుట్టిన నిరుపేదలకి ప్రతి ఒక్కరు కూడా ప్రతి హాస్పిటల్కి ఖర్చుల కింద పెట్టిన సీఎం రిలీఫ్ ఫండ్లో 50 లక్షలు ఈ ఒక్క రోజుకి ఎంత డబ్బు అండి. ప్రతి పేదవాడిని కూడా గుర్తించిన మన నర్సీపట్నం శాసనసభ్యులు మన పెట్ల Uma Sankar Ganesh గారు ఎప్పుడు కూడా చూడలేదండి ఏ ఎమ్మెల్యే కూడా అన్న. అటువంటి ఎమ్మెల్యే చూడాలి, మళ్ళీ వదులుకుంటే మనం పుట్టగతులు కూడా ఉండమండి. మన ఎమ్మెల్యే గారు మళ్ళీ గెలిపించుకుంటేనే ఇలాంటి పథకాలు మరెన్నో నిరుపేదలకి ఇలాంటి సీఎం రిలీఫ్ ఫండ్ అని అతను ఆర్థిక సాయం కూడా మనకి ప్రతి ఒక్కరు కూడా కుటుంబాన్ని కూడా ఆదుకుంటారని చెప్పేసి ఈ సభాముఖం కూడా కోరుకుంటున్నాను.
నాకు ఇప్పుడు 58 సంవత్సరాలు, ఎన్నో రాజకీయ పార్టీలు అన్నీ చూశాను. అయితే రాజుల పాలన నుంచి ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ పాలన వరకు అన్నీ చూశాను. కానీ ఈవేళ ఒక అద్భుతాన్ని చూశాను. ఏంటంటే బయటికి తీసుకురావడానికి సీఎం రిలీఫ్ ఫండ్ అని ఒక ఫండ్ ఉంది. అది ఇప్పటి వరకు ఏ నాయకుడు కూడా ఏదో 1000 రూపాయలు లేకపోతే 50,000 1,00,000 రూపాయలు ఇవ్వడం చూశాను. కానీ సుమారుగా 5 కోట్ల రూపాయలు ఈ 3 సంవత్సరాలు, అంటే 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కరోనా పోయినా 3 సంవత్సరాల కాలంలో ఒక కార్యకర్తలాగా మన గౌరవ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు వచ్చిన ప్రతి దాన్ని తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయన బతిమిలాడో ఏ చేసో ఈరోజు ఇప్పటి వరకు కూడా 5 కోట్ల రూపాయలు తీసుకురావడం చాలా ఆశ్చర్యకరం, అత్యద్భుతం. ఇప్పటి వరకు నర్సీపట్నం నియోజకవర్గ చరిత్రలో ఇప్పటి వరకు నా భూతో నా భవిష్యత్ అంత గొప్పగా చేశారు. ఈ రోజుని చూసి నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే 55 మందికి ఒకే రోజు 55 లక్షల రూపాయల వరకు ప్రజలందరూ కూడా దీన్ని ఒక్కసారి ఆలోచించి రాబోయే కాలంలో అత్యధిక మెజార్టీ మన పెట్ల ఉమాశంకర్ గణేష్ గారికి ఇచ్చి తద్వారా రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తే ఇలాంటివి ఎన్నో చేయగల శక్తి, సామర్థ్యం, మంచితనం మన గౌరవ ఎమ్మెల్యే గారికి ఉంది. కాబట్టి దీన్ని వినియోగించుకోవాలని మీ అందరికీ కూడా ఈ ప్రకటన ద్వారా నేను తెలియజేస్తున్నాను. Thank you very much.
మా నాన్నగారికి ప్రేగోర్పు వచ్చి బ్లీడింగ్ వచ్చి నోటంతా బ్లడ్ పడిపోతుంటే మేము మెడికల్ హాస్పిటల్ ఆపరేషన్ చేయించాము. ఆపరేషన్ చేయించిన తర్వాత దానికి ఇలా 1.5 లక్షల వరకు ఖర్చు అయింది. ఖర్చు అయిన తర్వాత చీటీల రాము గారు ఏమన్నారంటే, లేదు మన సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి హాఫ్ ఆఫ్ అమౌంట్ వస్తుంది, నువ్వు పేపర్స్ అన్నీ రెడీ చెయ్యి అని చెప్తే అన్నీ రెడీ చేసి చీటీల రాము గారికి ఇచ్చామండి. చీటీల రాము గారు సార్ దగ్గర తీసుకెళ్ళి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేశారు. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చీటీల రాము గారు మాకు 50,000 రూపాయలు చెక్కులు అందజేశారు. ఈ చెక్ అందజేసినందుకు ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు.